Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్నైతే శుక్రవారం కదండి, అందుకని మా ఫ్యామిలీలో ఒకళ్ళు అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్ద పిన్ని గారు వాళ్ళ ఇంట్లో సౌందర్యలహరి పారాయణ చేస్తున్నారనమాట. ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాము. పదండి, మీరందరూ కూడా చూద్దరు నాతో పాటు. ఇప్పుడు నోమైతే 10ంటికి స్టార్ట్ అవుతుంది. సో అందుకని ఇప్పుడైతే మేము బయలుదేరాం అనమాట. సో ఆటో దొరకడానికి అయితే చాలా టైం అయితే పట్టేసిందండి. సో ఏంటంటే నించుని అంటే కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట, కాతేరు లోపలికి రాజమండ్రిలోనే. సో అందుకని చెప్పేసి ఆ లోపలికి తొందరగా ఆటోలు రావు కదా, సో అందుకని అయితే కొంచెం అయితే లేట్ అయింది. కానీ ఇదిగోండి మొత్తానికి ఆటో అయితే దొరికింది, స్టార్ట్ అయిపోయింది. ఎండ అయితే చాలా గట్టిగా ఉందండి, అసలు మామూలుగా అయితే లేదనమాట ఎండ అసలు. సరే అండి, ఇదిగో ఇద్దరు పిల్లలతో అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో అయితే వచ్చేసామండి. ఇదిగో చూస్తున్నారు కదా ఈ అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంట్లోనే అనమాట పైన ఫ్లోర్ అనమాట వాళ్ళది. సో ఇక్కడైతే జరుగుతుంది ఇప్పుడు సౌందర్యలహరి నోము. పదండి నాతో పాటు మీరందరూ కూడా చూద్దరు. సో ఇప్పుడైతే వచ్చేసామండి వాళ్ళ ఇంటికి. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడ అందరూ కూడా కూర్చుని ఏంటంటే అమ్మవారికి పూజ చేస్తూ ఓ పక్కన, ఇంకొక పక్కన ఇదిగోండి సౌందర్యలహరి 100 శ్లోకాలన్నీ కూడా పాటలు పాడుతూ మొత్తం అమ్మవారికి ఎలా సేవలు చేయాలో అవన్నీ కూడా చేస్తున్నారనమాట. చాలా అందంగా అమ్మవారిని అయితే అలంకరించారండి. చూడడానికి చాలా బాగుంది, కనుల ముచ్చటగా ఉందన్నమాట. చూడండి మీరు కూడా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారనేది.
అండ్ అలాగే ఈ పక్కన కూర్చున్నారు కదండి, వీళ్ళందరూ కూడా భజన బృందం అన్నమాట. అంటే భజన అంటే అమ్మవారికి సంబంధించిన ఏ పూజలు చేసినా ఈ పారాయణలు అవన్నీ చేయడానికి వీళ్ళందరూ వస్తారనమాట. ఇందులో ఈవిడ పూజ చేసిన ఆవిడ అనమాట. సో ఆవిడతో నేనైతే సెల్ఫీ దిగాను. ఇప్పుడు మనకి కొత్త సబ్స్క్రైబర్ అనమాట ఈవిడ. సో ఆవిడకి ఇలా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నామండి అనగానే చాలా సరదాగా ఆవిడ మనదైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట. అందరికీ చెప్తానని కూడా చెప్పారు. సో అలాగ మనకి ఏంటంటే ఇదిగోండి ఈవిడ చేయిస్తారనమాట పూజలు అవి. ఈవిడ చాలా బాగా చేసుకుంటారు ఇంట్లో కూడా పూజలు. నాకు పిక్స్ అవి పెడుతూ ఉంటారు. చాలా బాగుందండి అమ్మవారు, అది చాలా బాగా అలంకరించారు అమ్మవారిని అయితే. సో వీళ్ళందరూ కూడా ఎక్కడ జరిగినా సరే వీళ్ళందరూ ఏంటంటే పారాయణలు అవి చేస్తూ ఉంటారనమాట. అండ్ అలాగే ఏంటంటే ఇదిగోండి ఈ విధంగా మొత్తం అందరూ కూడా కూర్చుని చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారు అక్కడ కొలువై ఉన్నట్టుగా అంత బాగా అయితే పూజ చేశారనమాట. చాలా బాగుందండి. మా హస్బెండ్ వాళ్ళ పెద్ద పిన్ని అంటారనమాట, ఆవిడ వాళ్ళ ఇంట్లో ఇది జరుగుతుందనమాట ఇక్కడికి. సో మేమందరం అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి మా పిల్లలైతే ఈ లోపల అక్కడ అందరూ పారాయణ అవి చేసుకుంటూ ఉంటుంటే ఇక్కడ వాళ్ళ బాబాయ్తో మొత్తం ఫుల్గా ఎక్కి తొక్కేసి మొత్తం ఆ అబ్బాయిని ఒళ్ళు హోనం చేసేసాడని చెప్పాలి అసలు. సో ఆ అబ్బాయి అయితే నిజంగా చాలా భరించాడనే చెప్పాలి వాడిని. శుభ్రంగా ఆడుకున్నాడు. ఇదిగోండి మనకి చూపిస్తున్నాడు చూడండి, జంతువులను అవి చూపిస్తున్నాడు. పులి ఉందిట, ఇది ఉందిట అవన్నీ చెప్తాడు. ఇంకోండి చూడడానికి వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇలాగే మొత్తం అందరూ కూడా పారాయణ చేస్తూ చాలా సరదా సరదాగా ఇచ్చేసారండి. అలాగే అందరూ కూడా భోజనాలు అవి చేశారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. చాలా రకాల వెరైటీస్ కూడా పెట్టారనమాట. సో అందుకని వెరైటీస్కి కడుపు నిండిపోయింది అందరికీ. లహరి అంటే అలలు, సౌందర్యం అంటే అందం. ఇది తల్లి లలితా జ్ఞానం. సౌందర్య లహరిలోని ప్రతి పద్యం జ్ఞానం, ధైర్యం లేదా విజయాన్ని అందిస్తుంది. సౌందర్య లహరి అనేది దేవి మహా త్రిపుర సుందరి యొక్క భక్తిని వ్యక్తీకరించడానికి మరియు స్తుతించడానికి గ్రేట్ యూనివర్సల్ మాస్టర్ శ్రీ శంకర భగవత్పాదచే పాక్షికంగా వెల్లడి చేయబడిన మరియు పాక్షికంగా స్వరపరచబడిన శక్తివంతమైన దైవ ప్రార్థన అంటే స్తోత్రం అన్నమాట. ఈ స్తోత్రం అందమైన సాహిత్య ఆభరణాలతో అంటే అమ్మవారికి అలంకారాలు నిండిన భక్తి గీతం లాంటిదని. దీనికి ప్రసిద్ధ ఆధ్యాత్మిక గురువులచే 32 కంటే ఎక్కువ వ్యాఖ్యానాలు ఉన్నాయి. అదొక్కటే దాని అసాధారణ ప్రాముఖ్యత గురించి చెబుతుంది. ప్రతి శ్లోకం అత్యంత శక్తివైన మంత్రం మరియు లోతైన తాంత్రిక అర్థాలు మరియు ప్రభావాలను కలిగి ఉంటుంది. ప్రతి శ్లోకానికి దాని స్వంత యంత్రం, ఆధ్యాత్మిక రేఖచిత్రం మరియు మన గ్రంథాలలో వివరించిన విధంగా ఖచ్చితమైన లక్ష్యాన్ని సాధించడానికి త్రిపుర సుందరి దేవిని ప్రసన్నం చేసుకునేందుకు నైవేద్యాలతో పాటు జపించే నిర్దిష్ట పద్ధతి ఉంటుంది. సౌందర్యలహరి అంటే ఏంటి అంటే చాలామందికి తెలియకపోవచ్చు. అసలు ఏంటో మనం ఇప్పుడు చూస్తాం. సౌందర్యలహరి కూర్పులో 100 శ్లోకాలు ఉంటాయన్నమాట. ప్రతి పదబంధంలో లలితామాత యొక్క సిద్ధి, అలాగే విత్తన మంత్రాలుగా దాచబడిన జ్ఞానం ఉంటుంది. ప్రతి శ్లోకంలోనూ ఒక ప్రత్యేకమైన దైవం ఉంటుంది. ప్రతి శ్లోకానికి దాని స్వంత ప్రత్యేక యంత్రం ఉంటుంది. ప్రధాన సాధన శ్రీ విద్య మరియు దాని శాఖలలో ఒకటి సౌందర్యలహరి సాధన. ప్రతి శ్లోకం ఏదో ఒక విధమైన ఆధ్యాత్మిక విజయాన్ని, ప్రాపంచిక ఆనందం మరియు ఆనందాన్ని సాధించడానికి చేయబడుతుంది. ఈ వ్యాయామం వల్ల భక్తులు తక్షణ ఫలితాలను చూస్తారు. శక్తి తంత్రం యొక్క అభ్యాసం ఇది వెంటనే ప్రయోజనాలను ఇస్తుంది. లలితామాత అన్ని శ్లోక యోగిని ఉద్భవించిన మూలం. సౌందర్యలహరి చేయాలంటే మీకు శ్రీ విద్య దీక్ష ఉండాలి. అయితే మీరు దీక్షను స్వీకరించే వరకు మీరు తల్లి సంతోషం కోసం శ్లోకాలను పఠించవచ్చు. సౌందర్యలహరి పారాయణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఒక సాధకుడు ఆ పద్యంలోని దైవాన్ని చేరుకోవడానికి కావలసినది ఒక్క పద్యమే. 100 శ్లోకాలకు 100 సిద్ధులను ఇస్తుంది. ప్రతి శ్లోకాన్ని వివిధ రకాల పనుల కోసం ఉపయోగించవచ్చు. ఈ శ్లోకాలను నిశ్చయతతో పఠిస్తే సాధకుడు గొప్ప సిద్ధిని పొందుతాడు. ఎగరడం, నీరు లేదా నిప్పు మీద నడవడం, లేదా తమ నిజ స్వరూపాన్ని గ్రహించడం వంటి అనుభవాల నుండి ప్రజలు ప్రయోజనం పొందవచ్చు. అతను ఏదైనా చేయగల సమర్థుడు. సరిగ్గా ఉపయోగించండి. యోగినీలందరూ లలితామాత నుండి వచ్చినప్పటికీ వారికి ప్రేమ పట్ల మాతృ ప్రవృత్తి లేదు. సరిగ్గా ఉపయోగించినప్పుడు అవి మనకు వ్యతిరేక మార్గంలో మాత్రమే హాని చేస్తాయి. సరిగ్గా ఉపయోగించినప్పుడు అవి మనకు వ్యతిరేక మార్గంలో మాత్రమే హాని చేస్తాయి. అందువలన సౌందర్యలహరి శ్లోకాలను పునరావృతం చేయడం ద్వారా సాధకుడు జీవన నాణ్యతను పెంచుకోవచ్చు. పనిలో మహిళలు ఎలాంటి సమస్యలు ఎదురైనా పరిష్కరించుకుంటారు. అందం కోసం సౌందర్యలహరి మంత్రం ఇప్పుడు మనం చూద్దాం. సౌందర్య మంత్రం అన్నమాట. ఓం సౌందర్యే సౌందర్య ప్రదాయ సిద్ధిం దేహి నమః. ఓం సౌందర్యే సౌందర్య ప్రదాయ సిద్ధిం దేహి నమః. సౌందర్య అని కూడా ఉచ్చరించే అందం అనే పదం చాలా తక్కువ కానీ చాలా శక్తివంతమైనది. ప్రతి దానికి పునాది ప్రజలను ఆకర్షించే విషయం, విశ్వం యొక్క ఆపరేషన్ మరియు మొత్తం సృష్టి వెనుక ఉన్న శక్తి, వస్తువుల మధ్య తేడాను గుర్తించే అందం, ప్రజల స్థితిని గ్రహించడంలో మాకు సహాయపడే అందం. ఈ పదం నుండి ఈ రోజు మనం ఏమి అర్థం చేసుకున్నామో వాదించలేము. అయితే ఇది మునుపటిది కానీ ఖచ్చితంగా ఈ రోజు ఉన్న విధంగా కాదు. ఇది చాలా ప్రాచీన కాలం నుండి మెజారిటీ కళలకు ప్రేరణగా ఉంది.
ఆసేతు కాశ్మీర కరుణాచరి, ఆదానమే నీవు అమృతాక్షరి, ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అందాల నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహనాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. దహనాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల పోలె గాలి కల్లలాడు మా తల్లి ముళ్ళకు నీరాజనం. తేటి పిల్లల మోలె గాలి కల్లలాడు మా తల్లి ముళ్ళకు నీరాజనం. నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక నీరాజనం,
ఇలా పట్టుకోండి. మేము నలుగురు తప్పకుండా ఒక్కొక్కరు వచ్చేస్తే సరిపోతుంది. దా.
చక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మా కాల తంత్రానివై. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మా కాల తంత్రానివై. శ్రీ భద్రకాళి, భద్రకాళి, శివనాట్య కేళి.
సో ఫ్రెండ్స్, మీకు తెలిసింది కదా సౌందర్యలహరి చేయడం వల్ల కలిగే ఉపయోగాలు. మీకు ఆ అమ్మవారి దయ ఉండాలి అని కోరుకుంటూ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Bye bye, thank you for watching. కానీ వెళ్లే ముందు ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో పెట్టుకుంటేనే మీకు మా వచ్చే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో డెఫినెట్గా అవన్నీ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది లైక్, కమెంట్ అండ్ షేర్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో అనేది చాలా మందికి పోస్ట్ అవుతుందన్నమాట. So please support us. Thank you.